నమస్తే, Sridhar TV కి స్వాగతం. మే నెల 14న జెనీవాలో గోల్కొండ blue diamond అనే వజ్రం వేలానికి వచ్చింది. దాని ధర ఎకాఎకి 430 కోట్లు పలుకుతుందని, బహుశా అంతకన్నా ఎక్కువ కూడా పలుకోవచ్చు. ఎందుకంటే వజ్రాలను ప్రేమించేవాళ్ళు లేదా వజ్రాల వ్యాపారం చేసేవాళ్ళు అంత పెద్ద వజ్రం కదా, ఎక్కువ ధర కూడా పలుకొచ్చు లేదా తగ్గొచ్చు. వజ్రాలకు పుట్టినిల్లు తెలుగు నేల. అన్నీ ఇక్కడి నుంచి వెళ్ళిన ముఖ్యమైన diamonds అన్నీ కూడా. కోహినూర్ వజ్రమేమో ఇంగ్లాండ్లో అంటే లండన్లో రాజుగారి కిరీటంలో ఉంటుంది. ఇక్కడి నుంచి దోచుకెళ్ళారు, మళ్ళీ మనకి వెనక్కి ఇవ్వట్లేదు. ఇదేమో హోప్ డైమండ్. హోప్ డైమండ్ అమెరికాలోని అంటే వాషింగ్టన్ డీసీలో న్యాచురల్ మ్యూజియంలో ఉంది. నేను తీసిన ఫోటో ఇది, అక్కడికి వెళ్ళినప్పుడు చూసి తీసా. అది రాజుగారి కిరీటంలో ఉంటే ఇది ఒక హారంలో ఉంది, మెడలో వేసుకునే హారంలో ఉంది. అది చాలా భద్రతతో చుట్టూ అద్దాల కేజీ కూడా ఉంటుంది, భద్రపరుస్తారు. దాన్ని చాలామంది చూస్తుంటారు. అది ఇక్కడి నుంచి తెలుగు నేల నుంచి అంటే బహుశా గుంటూరుది కావచ్చు, కొల్లూరు వజ్రాల గని నుంచి వెళ్ళొచ్చని రాసి పెట్టింది అక్కడ. ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో కొల్లూరు, అనంతపూర్లోనేమో కొల్లూరేమో గుంటూరులో ఉండేది, అనంతపూర్లోనేమో వజ్రఖరూరు ఉండేది. ఇప్పటికీ అక్కడ వజ్రాల కోసం వేట సాగుతుంటుంది. అప్పుడప్పుడు వెతుక్కుంటారు, వజ్రాలు దొరుకుతాయో, దొరికితే ఒక్కసారిగా బాగా డబ్బులు వస్తాయి కదా అని చెప్పి. గోల్కొండ చుట్టుపట్టు ప్రాంతాల్లో కూడా గ్రామాల్లో వజ్రాలు దొరికేవని ప్రతీతి. మొత్తం మీద అక్కడ ఆఫ్రికాలో వజ్రాల గని కనుగొనేదాకా ఈ భారతదేశం నుంచి వజ్రాలు తీసుకెళ్లేవాళ్ళు. కొల్లూరు ఏమో ఇప్పుడు పులిచింతల ప్రాజెక్టు కింద మునిగిపోయింది, ఇప్పుడు లేదు అది. మరి వజ్రం అంటే ఏమిటి? వజ్రం అంటే ఏమీ లేదు, దాని శాస్త్రీయ నామం కార్బన్. కార్బన్ అంటే ఏమిటి? బొగ్గు. అట్లాగే అదొక రాయి. అయితే దానికి అంత విలువ ఎందుకు అంటే అది చాలా గట్టి పదార్థం, ఇంకొకటి మెరుస్తున్న పదార్థం. మెళ్ళో హారాలుగా వేసుకున్నా కానీ కిరీటాల్లో పెట్టుకున్నా కానీ జేగీయమానంగా వెలిగిపోతుంది. అందు గురించి దానికి అంత ధర వచ్చింది. హోప్ డైమండ్ అంటే అమెరికాలో వాషింగ్టన్ డీసీలో న్యాచురల్ మ్యూజియంలో ఉన్నది. దాని గురించి కూడా రకరకాల కథలు ఉన్నాయి. అది మంచిది కాదు, అది కీడును తీసుకొచ్చి పెడుతుంది, దానివల్ల అంత నష్టాలు కష్టాలు జరుగుతాయి, కొండొకచో చనిపోవడాలు కూడా జరుగుతుంటాయని. అంటే అది ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర. అది అట్లా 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 అంతా తిరిగి తిరిగి భారతదేశం నుంచి ఎక్కడెక్కడో అంటే తెలుగు నేల నుంచి వెళ్ళి పంజాబ్కి వెళ్ళి, ఢిల్లీకి వెళ్ళి, పంజాబ్కి వెళ్ళి అట్లా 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 అది అమెరికా చేరింది. ఇప్పుడు అక్కడ మ్యూజియంలో ఉంది. చాలామంది వచ్చి చూస్తుంటారు దాన్ని, హోప్ డైమండ్. దానికి అక్కడ మాత్రం ఇది రాసి పెట్టుంది, తెలుగు ఇక్కడి నుంచి వచ్చి వెళ్ళింది అది అని చెప్పి. డైమండ్స్ను కాన్ఫ్లిక్ట్ diamonds అని, బ్లడ్ diamonds అని కూడా అంటారు. ఎందుకంటే దాని నుంచి వచ్చే డబ్బులు, అంటే వజ్రాల నుంచి వచ్చే డబ్బులు చాలా ఎక్కువగా వస్తాయి కదా. పెద్ద వజ్రం దొరికిందంటే సరే దాని వస్తాయి. అవి ఇన్సర్జెన్సీకి, తిరుగుబాటుదారులకు వెళ్తున్నాయి ఆ డబ్బులన్నీ. దాంతో వాళ్ళు ఏం చేస్తారు, తుపాకులు కొనుక్కుంటారు, కాల్చి పారేస్తారు ఇట్లా. అందుగురించి సినిమా కూడా వచ్చింది ఇదే బ్లడ్ డైమండ్ అనే పేరుతో. దాని వెనకాల రక్తం ఉందని. అట్లాగే దాంట్లో చైల్డ్ లేబర్, గనులలో చైల్డ్ లేబర్ వాడుతున్నారని, చిన్నపిల్లలతో పనిచేయిస్తున్నారని, నిర్బంధ లేబర్ కూడా, ఫోర్స్ఫుల్ లేబర్ కూడా ఉండని కొందరు వజ్రాలు కొనరు, పెట్టుకోరు. ఎందుకంటే ఇదే కారణం. దాని మీద వ్యతిరేక భావం ఉంటుంది. కానీ చాలామందికి మాత్రం వజ్రాలంటే చాలా ఇష్టం ఉంటుంది. ఈ రాళ్ల పట్ల విపరీతమైన నమ్మకం ఉంటుంది. నిజాం రాజు తను ఒక బాగా ధనవంతుడు కదా, ప్రపంచంలోనే పెద్ద ధనవంతుడిగా పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి ఆయనకప్పుడు. ఆయన పేపర్ వెయిట్గా ఒక వజ్రాన్ని వాడేవాళ్ళు. ఆ వజ్రం వల్ల బాగా కీడు జరుగుతుంది, తిరుగుబాట్లు జరుగుతున్నాయి, నష్టాలు జరుగుతున్నాయి, కష్టాలు వస్తున్నాయనే కోపంతో ఒకరోజు తీసి దాన్ని విసిరేశారట. అయితే అది వెళ్ళి పగిలిపోదు కదా, వెళ్ళి ఒక షూలో పడింది, అక్కడే పెట్టున్న షూలో. అది దశాబ్దాల కాలం అక్కడే ఉంది అని చెప్తారు. ఎవరో తీసి మళ్ళీ ఆయన వెళ్ళిపోయిన తర్వాత తీసి చూస్తే దాంట్లో ఒక పెద్ద వజ్రం ఉంది. అందరికీ నమ్మకాలు ఉన్నాయి, ప్రపంచవ్యాప్తంగా నమ్మకాలు ఉన్నాయి. diamonds are unlucky అనే సామెత కూడా ఉంది. ప్రేమ విషయంలో కానీ, వ్యక్తుల రిలేషన్స్ విషయంలో కానీ, ఆస్తుల విషయంలో కానీ diamonds are unlucky అని ఉంది. అంతెందుకు, మన దగ్గర ఏంటి, ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా చాలా సొసైటీస్లో ఈ రాళ్ల నమ్మకాలు ఉంటాయి. ఈ రాయి మంచిది, ఆ రాయి మంచిది కాదు, ఉంగరాలకు పెట్టుకునేది కానీ, మెళ్ళో వేసుకునేది కానీ, చెవులకు పెట్టుకునేది కానీ రాళ్ల పట్ల నమ్మకాలు చాలా ఉన్నాయి. అయ్యయ్యో, ఎల్లో రాయి పెట్టుకున్నావా, నీ జాతకం ప్రకారం అది మంచిది కాదు, నువ్వు ఎరుపు రాయి పెట్టుకోవాలి, లేకుంటే పింక్ రాయి పెట్టుకోవాలి, లేదా నీలం రాయి పెట్టుకోవాలి, అట్లా చెప్తారు. వాళ్ళు అట్లాగే నమ్ముతారు, నమ్మి అట్లా మార్చుకుంటారు. లేదా కొనుక్కునేటప్పుడే ఎంత విలువైన రాళ్లను కొనుక్కున్నా కూడా, diamonds కొనుక్కున్నా, ఇంకో రకం రాళ్లను కొనుక్కున్నా కూడా ముందు చూస్తారు, జాతకం ప్రకారం నాకు ఏ రాయి మంచిది, వైలెట్ మంచిదా, రెడ్ మంచిదా, పింక్ మంచిదా, తెలుపు మంచిదా, గ్రీన్ మంచిదా అని. భయపెట్టే వాళ్ళు కూడా అట్లాగే భయపెట్టి రాళ్ళు అమ్ముతారు. దీని ద్వారా పెద్ద వ్యాపారం జరుగుతుంది. నీ రాశి ప్రకారం ఇది మంచిది కాదు, నీ జాతకం ప్రకారం ఇది మంచిది కాదు, అయ్యయ్యో ఆ రాయి పెట్టుకున్నావు కాబట్టి నీకు అన్ని కష్టాలు వచ్చాయి, ఇట్లా బాధలు పడుతున్నావు అని ఆ కీడును మేలును అన్నిటిని కూడా ఆ రాళ్ల వైపు నెట్టేస్తారు. వీళ్ళు కూడా పాపం అమాయకంగా నమ్మి ఆ రాళ్లను మార్చుకోవడం లేదా తీసివేయడం లేదా కొత్త రాళ్ళు కొత్త రంగు రాళ్ళు పెట్టుకోవడం అది చేస్తున్నారు. బాగా నమ్మకాలు, చాలా నమ్మకాలు ఉన్నాయి, పిచ్చిగా నమ్ముతున్నారు. ఇది నిజానికి ఒక కలర్ రాయి పెట్టుకున్నంత మాత్రాన ఏమి కాదు, పెట్టుకోనంత మాత్రాన ఏమి కాదు. వజ్రాలు ఇంట్లో ఉన్నప్పుడు ధనవంతులే కదా, వాళ్ళకి ఇంకా నష్టాలు వచ్చేవి ఉంటుంది. అయితే ఆ రాళ్లతోని అయ్యేది ఏమీ లేదు సత్యానికి. ఒట్టి నమ్మకంతో ఇట్లా బలైపోతున్నారు. ఏ రంగులు పెట్టుకున్నా, ఎలాంటి రాళ్ళు ధరించినా కూడా, మెళ్ళో పెట్టుకున్నా, ఉంగరాలుగా పెట్టుకున్నా, కడియాలకు పెట్టుకున్నా, చెవులకు పెట్టుకున్నా జరిగేది నష్టం కానీ కష్టం కానీ లాభం కానీ అది ఏమీ ఉండదు. అదంతా మన నమ్మకం మాత్రమే. ఆ నమ్మకాన్ని దోపిడీ చేయకుండా, మన నమ్మకం ద్వారా డబ్బులు సంపాదించుకోకుండా మనమే జాగ్రత్త పడాలి. ఈ వీడియో సాంతం చూసినందుకు ధన్యవాదాలు. మన ఈ వీడియోను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.